హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి వైకుంఠ ఏకాదశినాడు నేను ఏ ఆలయాల్ని దర్శించుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వైకుంఠ ఏకాదశినాడు ఉత్తర ద్వార దర్శనంలో మనందరికీ స్వామివారు ఎంత చక్కగా దర్శనమిచ్చారు, నేను ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది కూడా ఇక్కడ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా వచ్చేసి నల్ల చెరువులో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వెళ్ళానండి. అక్కడ డెకరేషన్ అయితే చాలా చక్కగా అయితే చేశారనమాట. మనం తిరుపతిలో ఎంత చక్కటి అలంకారంలో స్వామివారిని అయితే చూస్తామో, ఆ టెంపుల్ మొత్తం అంటే ఆలయం మొత్తము కూడా ఎంత చక్కగా అయితే అలంకరించారనమాట పూలమాలలతో. చక్కగా డెకరేషన్ కూడా ఒక్కసారి చూసేయండి, చాలా చక్కగా అయితే ఉంది. ఇక్కడ మనకి ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారు కూడా ఎంతో చక్కగా కన్నుల విందుగా అయితే కనిపిస్తూ ఉన్నారనమాట. మనం లోపల గర్భగుడిలో ఆలయంలోని స్వామివారిని అయితే ఫోటో తీయకూడదు, అందుకని చెప్పేసి ఇక్కడ మన ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారు ఎంత చక్కగా దర్శనమిస్తున్నారు. తిరుపతిలో మనకి ఎంత చక్కగా అయితే స్వామివారు కన్నుల విందుగా అయితే కనపడతారో అలాగే ఇక్కడ కూడా మనకి స్వామివారు అంత చక్కగా అయితే ఉన్నారు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏ టెంపుల్కి వెళ్ళాను అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా మన చౌత్రాలోని రామాలయంలో స్వామివారిని అయితే దర్శనం చేసుకుందామండి. ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారు అందరినీ అయితే ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నరసింహస్వామి కోవెల దగ్గర ఏం చేసి ఉన్న స్వామివారిని దర్శనం చేసుకున్నాను. అలాగే మహాలక్ష్మి గణపతి దేవస్థానంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకున్నాను. అష్టలక్ష్మి దేవస్థానంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకున్నాను. అన్నీ ఏ ఏ ఆలయాలకు వెళ్ళాను అనేది ఇక్కడ నేనైతే వీడియోలో షేర్ చేశాను. తెల్లవారుజామునే మేము ఇలా ఉత్తర ద్వార దర్శనం ముందుగా మొదటిగా ఎక్కడైతే చేసుకున్నామో ఇక్కడ మన చౌత్రాలోని రామాలయంలో స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారికి హారతి అయితే ఇస్తున్నారు, చూస్తున్నారు కదండి. అలాగే లోపల రామయ్య తండ్రి కూడా ఎంత చక్కగా అలంకరించి ఉన్నారో ఒక్కసారి అయితే చూసేయండి. ఎంతో చక్కగా కన్నుల విందుగా అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు రామయ్య తండ్రి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అష్టలక్ష్మి దేవస్థానంలో ఉన్న స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అష్టలక్ష్మి దేవస్థానం పక్కనే మంత్రివారి వీధిలో కోదండ రామాలయం అయితే ఉంది. ఆ కోదండ రామాలయంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే కోదండ రామాలయంలో ఉన్న స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలో మనందరికీ చక్కగా అయితే దర్శనం ఇస్తున్నారు. ఒకసారి అయితే చూసేయండి. ఇంకా నేను నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాను చూడాలి అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా ఒక మన వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంత్రివారి వీధిలో వెంచేసి ఉన్న దాసాంజనేయ స్వామివారి దేవస్థానానికి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ దాసాంజనేయ స్వామివారిని అయితే ఎంత చక్కగా బంతి పూలు కాకుండా చక్కగా చామంతులు, గులాబీలు ఎంత చక్కగా ఫ్లవర్ డెకరేషన్ ఎంత చక్కగా ఉందో చూశారు కదా. ఇంకా ఉత్తర ద్వార దర్శనం మనకి కృష్ణయ్య తండ్రి ఎంతో చక్కగా మనందరికీ దర్శనమిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అష్టలక్ష్మి దేవస్థానం వద్ద ఉత్తరద్వార దర్శనంలో మనకి స్వామివారు చాలా చక్కగా కన్నుల విందుగా అయితే కనిపిస్తున్నారు, చూసేయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళాను. గణపతి స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనంలో ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను అనమాట. ఇంకొకసారి అయితే చూశారు కదండి, ఎంతో చక్కగా మనకి గోదాదేవి అమ్మవారు అలాగే స్వామివారు ఎంత చక్కగా కనిపిస్తున్నారో. ఇంకా పక్కనే ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాను. సో ఇంక ఇవేనండి నేను వెళ్ళిన ఆలయాలు. ఎంత చక్కగా ఎన్ని ఆలయాలకైతే వెళ్ళానో చూశారు కదండి. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా ఏ టెంపుల్కి వెళ్తున్నానో చూసేయండి. నరసింహస్వామి కోవిల్కి అయితే వెళ్ళాను అనమాట. ఆరగ్రహారంలో నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ చక్కగా ఫ్లవర్ డెకరేషన్ చూసారుగా, వైకుంఠ ఏకాదశి స్వాగతం అని ఎంత చక్కగా అయితే టెంపుల్ మొత్తం చక్కగా ఫ్లవర్ డెకరేషన్ అయితే చక్కగా అలంకరించారనమాట. ఇంక ఇక్కడ బయట దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. మనకి మెయిన్ ఏంటంటే శంకుతీర్థం అయితే కావాలి, శంకుతీర్థం తీసుకొని అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాము. అలాగే ఇంకా ఇక్కడ భక్తజనం అయితే ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసారు కదండి. అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. మేము వెళ్ళింది ఎయిట్కి వెళ్ళాము, ఎయిట్కే అంతమంది అయితే ఉన్నారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.